అనంతపురం జిల్లా నుంచి జూడో అసోసియేషన్ బాగా doctor Bhaskar Naidu, judo association state joint secretary, Anantapuram జిల్లాలో జూడో అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరపు నుండి హడక్ కమిటీ వేయుటకు నిర్ణయించింది. ఇక్కడ గతంలో పనిచేసిన ర- జిల్లా జూడో అసోసియేషన్ మెంబర్లు కొన్ని అవకతవకలకు పాల్పడడంతో వారిని తొలగిస్తూ ఈ కొత్తగా గోవింద్, విక్టర్, రామాంజనేయులు అన్న ముగ్గురు వ్యక్తులతో ఇక్కడ ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారానే జూడో క్రీడాకారులను రాష్ట్ర సెలక్షన్స్కి కానీ నేషనల్ సెలక్షన్స్కి కానీ ఎంపిక చేయబడుతుంది. ఎవరైనా జూడో క్రీడాకారులు వీళ్ళ నుంచి మాత్రమే స్టేట్ లెవెల్లో జరిగే సెలక్షన్స్కి రావాలని చెప్పి జూడో అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నిర్ణయించింది. ఈ కమిటీ ఆ, రాష్ట్ర అధ్యక్షుడు గణేష్ సుబ్బారావు మరియు సిఇఓ నామశెట్టి వెంకట్ ఆ, ఆధ్వర్యంలో జరిగింది. అందుకు గాను స్టేట్ జాయింట్ సెక్రటరీగా నన్ను ఇక్కడికి పంపించి ఈ అనౌన్స్మెంట్ చేయమని చెప్పి తెలియజేశారు. ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా ఉన్న జూడో ఆ, మెంబర్లు ఎవరైతే ఉన్నారో వీరి ద్వారా ఆ, అసోసియేషన్ తరపున క్రీడలలో పార్టిసిపేట్ చేస్తే వారి సర్టిఫికెట్లే చెల్లుతాయని చెప్పి ఇందుమూలంగా తెలియజేయడం గాను అబ్జర్వర్గా ఇక్కడికి వచ్చి సంబంధించిన పత్రాలను వీరికి అందజేయడం జరిగింది. ఆర్డిటి వారు జూడో అసోసియేషన్ బాగా ప్రోత్సహించారు. ఇక్కడున్న గతంలో ఉన్న వ్యక్తులు జూడో అసోసియేషన్ అడ్డు పెట్టుకొని ఆర్డిటి వాళ్ళు ఏదైతే కేటాయించిన నిధులన్నీ దుర్వినియోగం చేశారని కమిటీలో తేల్చడం వల్ల వారిని తొలగించి విద్యార్థులకు మెరుగైన సౌకర్యం కల్పించే విధంగా కొత్త కమిటీ ద్వారా విద్యార్థులకు ఆ, విద్యార్థులను తీర్చిదిద్ది ఇంకా మరికొంతమంది కొత్త కొత్త విద్యార్థులను తయారు చేసి జిల్లా వ్యాప్తంగా ఈ ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేసి ఇంకొక పర్సెంట్ అంటే మూడు పర్సెంట్ పెంచి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది కనుక జూడో అసోసియేషన్ తరపు నుంచి తగిన జాగ్రత్తలు తీసుకొని రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
పేరు సాకే గోవింద్ అండ్ స్పోర్ట్స్ అథ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి నేను దాదాపుగా రెండు వేల నా రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నేను జూడో ప్లేయర్ అండ్ కోచ్గా కూడా పనిచేశాను. యాక్చువల్గా అయితే ఎన్ఐఎస్ అంటే సిక్స్ వీక్ కోర్స్ కూడా సిక్స్ వీక్ కోర్స్ కూడా కంప్లీట్ అయింది. తర్వాత వన్ ఇయర్ డిప్లొమా గ్వాలియర్లో కూడా నేను కంప్లీట్ చేయడం జరిగింది. ఈ జూడో అసోసియేషన్ అవకతవకలు ఎన్నో జరిగాయి. ఆ అవకతవకల్లో ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈ యొక్క అనంతపురం జిల్లా నుంచి మన మంచు ఫెర్రర్ సార్ అకాడమీలో జరిగిన వాస్తవాలన్నీ ఈరోజు ఫైనలైజ్ చేసి ఆంధ్రప్రదేశ్ జూడో అసోసియేషన్ రాష్ట్ర జూడో అసోసియేషన్కి కోర్టు కూడా స్టేట్మెంట్ వచ్చేసింది. ఇండియన్ ఫెడరేషన్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ నుంచి అనంతపూర్కి మమ్మల్ని అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. దానికి ఈ యొక్క బాధ్యతలు ఇచ్చినందుకు ఎలా దాన్ని సక్రమంగా మేము నిర్వర్తిస్తామని నేను రాష్ట్ర సంఘానికి నేను కోరడం జరిగింది.